రేపు మేము హిందూ ధర్మంలోకి తీసుకొస్తాము. ఏడవకు ఏడవకు, ఫస్ట్ ఏడవకు, ఏం కాదు, ఇప్పటి నుంచి నీకు అంతా మంచిగా అవుతుంది. ఏడవకు.
ఆ యేసు మాకు తెలుసు కదా అన్ని.
ఎట్లా తెలుసు అంటే ఎవరు చెప్పారు?
అక్కడ హైదరాబాద్ దిక్కు.
అంటే ఎవరు చెప్పారు అక్కడికి వచ్చి?
పెట్ట గాజులేయ.
అవునా? అంటే చెప్తారు అక్కడ నీకు బొట్టు పెట్టద్దు, గాజులు వేయొద్దని?
నేను ఒప్పుకున్నా అన్ని.
ఇట్లా వీళ్ళకి తెలియని వాళ్ళకి అందరికి చెప్తే వీళ్ళకు బొట్టు పెట్టుకోకుండా మన హిందూ వీళ్ళు బొట్టు పెట్టుకుంటే.
అవును, అది మీలాంటి వాళ్ళు మాలాంటి దగ్గరికి అమ్మ నీకు ఏమైనా లేదు నేను ఇస్తాను ఎప్పుడన్నా అన్నాడా?
ఏమల్లే.
పోనీ ఒక 1000 రూపాయలు తీసుకొని ఇచ్చాడా? పోనీ ఒక 200 ఇచ్చాడా తీసుకొని? ఇస్తాను, చిత్రపటం తెచ్చిస్తాను, రేపు కొత్త బట్టలు తీసుకొచ్చి ఇస్తాను. మీ ఒకటే బాబా?
ॐ कृष्णाय वासुदेवाय।
గుడికి వెళ్తానే
అంటే చర్చి కూడా పోతావా?
పోతా.
పోయినావా ఎప్పుడు?
చర్చికి నేను పోతా.
ఏందమ్మా,
ఈమె పోతుంది.
చర్చికి నేను పోతా.
పోయినావా ఎప్పుడన్నా?
పోయిన హైదరాబాద్ పోయిన.
ఇప్పుడు కూడా పోతున్నావా?
శ్రీశైలం పోతాము, నలభై కాడికి పోతాము.
ఇప్పుడు పోతలేదు కానీ కొంచెం బుక్కులు చేతి పడ్డాక పోతాం. బుక్కులు చేతికి వస్తాయి కదా, అప్పుడు వెళ్తాం.
బైబిలా చదువుతావా?
బైబులు
చదివినావా? అందులో ఎట్లా ఉంటుందమ్మా?
మస్తు ఉంటది కానీ
పని చేస్తూ ఉంటారు మీరు?
నేను బుగ్గలు కాండలు సూదులు అమ్ముతాను.
అవునా, అమ్ముతారు. మరి నువ్వు ఎలా తెలుసా యేసు?
ఆ యేసు మాకు తెలుసు కదా అన్ని.
ఎట్లా తెలుసు అంటే ఎవరు చెప్పారు?
అక్కడ హైదరాబాద్ దిక్కు
అంటే ఎవరు చెప్పారు అక్కడికి వచ్చి?
ఒక ఆయన బైక్ మీద వచ్చి ఇట్లా ఫోటోలు దింపుకొని తీసుకుపోయిండు.
మేము అక్కడనే బతికినాం.
ఆహా, పాస్టర్ వచ్చి చెప్పిండా?
పాస్టర్ వచ్చిండు.
ఓకే, చెప్పినాక నువ్వు నమ్ముకున్నావా?
అందుకనే నేను బొట్టు పెట్ట గాజులేయ.
అవునా? అంటే చెప్తారు అక్కడ నీకు బొట్టు పెట్టద్దు, గాజులు వేయొద్దని?
నేను ఒప్పుకున్నా అన్ని.
బాప్తిసం తీసుకున్నావా?
తీసుకున్నా, అన్ని తీసుకున్నా.
ఓకే, ఎందుకోసం పోయినావు అందులోకి? అందులో పోతే ఏమైనా జరుగుతుంది, మంచి జరుగుతుంది అని చెప్పిండు ఆయన నీకు?
ఆవు అన్ని మంచిగా జరిగినాయి.
మంచి జరిగిందా మరి? మరి ఇప్పుడు ఈ పని చేసుకోకుండా మరి పాస్టర్ దగ్గర చర్చిలో ఉండేదైనా చేసుకోవచ్చు కదా మరి, అన్ని మంచి జరిగినప్పుడు.
అన్నాడు రామన్నాడు కానీ అక్కడ రామన్నాడు కానీ రాలే కదా, ఆమె పోలే కదా, అది చర్చే కదా. ఇంకా పోలే నేను. పోయిన సంవత్సరం పోతాను.
ఇప్పుడు చర్చి అంటే మీలాంటి వాళ్ళకి సహాయం చేయాలి కదా, లేని వాళ్ళకి పేదవాళ్ళకి సహాయం చేయాలి కదా.
పోయినా మస్తు పోయినా.
ఇచ్చిండా మరి మీ పిల్లలకి ఏమైనా చదువు చెప్పించిండా?
నా బైబుల్ వాళ్ళ దగ్గరనే ఉన్నాయి ఇప్పుడు.
అమ్మ సాయం చేసిండా పాస్టర్?
ఇగో చేయలేదమ్మా, చేయలే చేయలే,
పిల్లలకి చదివిపించిండా ఏమన్నా? మరి ఆమె చెప్తుంది కదా అన్ని మంచిగా అయినాయి అని. మంచిగా కావాలంటే మన బతుకులు మంచిగా కావాలా, అంతేనా కదా?
ఏం లేదు అమ్మా. మా బతుకులు మంచిగా కాలు మొక్కుతా తల్లి, బాగా.
మరి ఈమె చెప్తుంది కదా పాస్టర్.
ఇది మీకు ఏ దేవుడు ఉన్నదో ఆ దేవుని కాలు మొక్కుతా, దండం పెడతా తల్లి. నా పిల్లలు చచ్చిపోయారు కాలు మొత్త, నాకు ధర్మం కూడా పుట్టింది
ధన్యవాదాలు. ఇప్పుడు చర్చికి పోయే పిల్లలు చచ్చిపోయినారమ్మా? చర్చికి పోయిన తర్వాత నేనా?
లేదు. పిల్లలు చిల్లరపడరమ్మా
అయ్యో, ఇక్కడేనా? ఎట్లా?
ఎవడో తాగిపించిండు.
తాగి.
అవునా? మరి పాస్టర్ కాపాడలేడా అమ్మ?
పాస్టర్ ఇక్కడ రాడు, హైదరాబాదే.
ఎక్కడున్న దేవుడే, ఇప్పుడు ఎక్కడ నమ్ముకున్న దేవుడు దేవుడే కదా. ఇప్పుడు తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి, ఇక్కడున్న వెంకటేశ్వర స్వామి, అంతేనా కదా? మేము ఇక్కడ మొక్కుతాం, అక్కడ మొక్కుతాం.
ఇక వెంకటేశ్వర గుడి కాడికి పోతా.
ఇప్పుడు మరి నీకు అన్నారు కదా పాస్టర్ అన్ని మంచి జరిగినాయి అన్నా కదా, మరి నీ పిల్లల బతుకుడు ఏం మార్చింది పాస్టరు? ఆ యేసు నీ పిల్లల బతుకును ఏం మార్చిండు?
ఇప్పుడు చేస్తామ్మా, ఇప్పుడు అంగడి వాళ్ళు వేస్తా.
చెప్పు, ఏం మార్చిండు నీ బతుకు? నీ బైబిల్ పాస్టర్ దగ్గర ఉందంటున్నావు కదా, బైబిల్లో నిజమైన దేవుడు ఉంటాడా? ఇప్పుడు మీకు వేసేది మొత్తం ఎవరు? హిందువులు వేస్తున్నారు కదా. మీరు భిక్షంకి వెళ్తే క్రిస్టియన్స్ వేస్తున్నారా? యేసు నమ్ముకున్న వాళ్ళు వేస్తున్నారా మీకు అన్నము? ఎవరు వేస్తున్నారు నీకు అన్నం? ఎవరు పెడుతున్నారు?
ఎక్కువ వేస్తారు.
ఓ పెడతలేరు.
మనోళ్ళే వేస్తారు కదా. మరి నీ కడుపు ఎవరు నింపుతున్నారో వాళ్ళ దేవుని నువ్వు మొక్కుకోవాలి కానీ నీకు అన్నం పెట్టిన దేవుని నువ్వు ఎట్లా మొక్కుతావు?
పోసి ఒక దేవుని మొక్కాలి.
ఈ దేవుని మొక్కల్లా, కృష్ణుని మొక్కల్లా? కృష్ణుడైనా యేసుని మొక్కుతావా?
కృష్ణుడు. నువ్వు చెప్పమ్మా, నీ నోటితో చెప్పు నువ్వు.
నేను కృష్ణుని మొక్కమంటున్నా, రాముణ్ణి మొక్కమంటున్నా.
అంత తల్లి కాలు మొక్కుతా వాంఛనైతే తల్లి, నేను ఇంకా తాగలేదు వాంఛనైతే నీ గరీబ్ దాన్ని, నాకు బిచ్చం పుట్టని అన్ని పుట్టని ఇక పని ఉంటుంది.
అదే సరే, యేసుని నమ్ముకుంటే పుడుతుందా మరి?
నేను ఏది ముట్ట, ఏది ఎత్తుకోను, ఏది ఎత్తుకోను, ఇది ఎత్తుకుంటా కాలు, ఇది ఎత్తుకుంటా కాలు మొక్కుతా తల్లి.
యేసుని ముట్టవిగా, ఇదే ముడతావు. ఇదే ముట్టుకుంటావా? మరి పోవు కదా చర్చికి ఇంకొకసారి.
పోను పోను, నేను పోను,
ఈమె పోదు, ఆమె పోదు.
అదే మరి నువ్వు ఎందుకు పెట్టుకోవు?
నేను పోను, పెట్టుకోదు బొట్టు.
బొట్ట చిన్నగా ఉన్నప్పుడు అలవాటు ఉందమ్మ అది.
అసలు అలవాటు చిన్నగా ఉన్నప్పుడు ఎవరికి నువ్వు పుట్టుకతో ఏమన్నా చర్చికి పోయినావా?
ఇంకా ముత్తాత కుంకుమ పెట్టుకో.
పోలేవు కదా. నీ మొహానికి అందం ఏంది తెలుసా? నువ్వు బొట్టు పెట్టుకొని పోతే నీకు వేసేటోళ్ళు కూడా ఇంకొక మా హిందువులు ఏం చేస్తారంటే అమ్మ బొట్టు ఉంది అనేసి నీకు ఇంకా ఎక్కువ వేస్తారు, ఎక్కువ పెడతారు, అంతేనా కదా? బొట్టు గాజులు నీకు ఎవరు చెప్పారు? బైబిల్లో ఉందా బొట్టు గాజులు తీసేయమని?
ఏ లేదు కానీ ఉంటుంది.
లేదు. మరి ఎందుకు తీసేస్తావు చెప్పు?
పింఛన్ లేదమ్మా,
నాకు పింఛన్ రాసా, మా భర్త చచ్చిపోయాడు కదా.
అది కాదు, నేనేం చెప్తున్నా, బొట్టు ఎందుకు పెట్టుకో? ఇప్పుడు పెట్టుకుంటావా బొట్టు?
ఈ దీవెన అయితే ఎత్తుకుంటున్నాం పోసి ఈ దేవుకని
కృష్ణుడు కావాలన్నావు కదా, హిందువులు భిక్షం వేస్తే తీసుకుంటావు, కానీ హిందువులు పెట్టే బొట్టు మాత్రం పెట్టుకోవు, అంతేనా?
పెట్టుకోమ్మా.
ఇక బైబుల్ బంద్ చేసి ఇక విధంగా నమ్ముతాం, ఇక ఏం చేద్దాం?
మా దేవుళ్ళు కాదు, ఈయన అందరి దేవుళ్ళు. నీ దేవుడు నా దేవుడు కాదు, మన
లోకానికే దేవుడు, లోకానికే దేవుడు, లోకానికే
కదా.
ఈ
దేవుడు.
అదే
నరసింహస్వామి ఉన్నట్టుంది కదా,
మన ఆత్మలో సరిగ్గా ఉండాల.
నరసింహస్వామి కాదు, కృష్ణుడు.
కృష్ణుడు కానీ బొట్టు పెట్టుకోవాలి మరి మీరు ఎందుకు?
ఈయనను మార్చింది ఎవరంట అంటే పాస్టర్ మార్చారట. మరి పాస్టర్ వీళ్ళ ఓన్లీ మతం మార్చారు, మరి వీళ్ళ బతుకులు
అవును మరి మేడం, అట్లా పాస్టర్ వచ్చి అట్లా అడ్వర్టైజ్ చేస్తూ తప్పు కదా అది.
తప్పే అండి. తప్పు చెప్పడానికి కోసమే మేము కూడా ఇలా ఇంటింటి తిరిగి చెప్తున్నాం, ఊరూరు ఇంటింటి తిరిగి చెప్తున్నాము.
సరే ఓకే. పాస్టర్ వచ్చి ఇట్లా వీళ్ళకి తెలియని వాళ్ళకు అందరికి చెప్తే వీళ్ళకు బొట్టు పెట్టుకోకుండా మన హిందూ మతంలోకి వెళ్ళి తీసేస్తారు.
అవును, అదే అది మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు అడ్డుకోవాలి.
వీళ్ళు బొట్టు పెట్టుకుంటలేరు. మేము తాను మేము బొట్టు పెడతాం.
అవునండి.
ఎవరి మాట నేను వినా, నేను ముద్రాసి మనం హిందువులమేగా, కానీ వీళ్ళు బొట్టు పెట్టుకోవాలి.
ఎవరన్నా కానివ్వండి హిందువులం అంతే అంతే.
కానీ ఆడ అడ్వర్టైజ్ చేస్తారు వాళ్ళు.
అదే అదే వాడు ఇంటింటికి వచ్చి చెప్తున్నాడు.
బొట్టు పెట్టుకోవద్దు, ఇంటింటికి వచ్చి ఇళ్ళల్లో ప్రచారం చేస్తారు.
అవును
తెలియని వాళ్ళకి ఏం తెలుస్తుంది మేడం?
అవును, అదే అందుకోసమే మేము ఇలా చెప్తున్నాం. ఆమె ఏమంటుంది, నేను యేసుని నమ్ముకున్నా నాకు అంతా మంచిగా అయింది అన్నారు. మరి పిల్లల భవిష్యత్తు ఎందుకు మంచిగా కాలేదు?
పిల్లల భవిష్యత్తు, పిల్లాడు చదువుకుంటలేడు, ఏం చేస్తలేడు.
అదే
నమ్ముకో, బొట్టు పెట్టుకో. ఎందుకు బొట్టు ఎందుకు పెట్టుకోవు నువ్వు?
అర్థమైందా నీకు? ఇప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఉంటున్నావా లేదా? మరి నీ చర్చి దగ్గర ఉండొచ్చు కదా, మా గుడి దగ్గర ఎందుకు ఉంటున్నావు మరి నువ్వు? మా హిందువులు నీకు సపోర్ట్ చేస్తారు, నీకు ఇంకా కావాలంటే అన్నం పెడతారు, అన్ని చేస్తారు, నీకు బట్టలు ఇస్తాం, అన్ని ఇస్తారు. అర్థమైందా? ఇప్పుడన్నా చెప్పు, దేనికి వెళ్తావు? నీ ఇష్టం.
ఏ దీన్ని నమ్ముకుంటుందమ్మా,
మేము ఎవరం బలం వాళ్ళలాగా మా దేవుని నమ్ముకొని మేము చెప్పం.
బంద్ చేసినది ఇప్పుడు పోతలేదు.
ఎందుకు పెట్టుకుంటావా మరి? ఇప్పుడు బొట్టు పెడితే నేను
పెట్టుకుంటుంది పెట్టుకుంటుంది నా
పెట్టుకుంటాం అట్లా పెట్టుకుంటాం,
పెట్టాలనా బొట్టు మరి?
బిడ్డనే
తీసుకురా పెట్టు.
పెట్టాలనా? పోతావా? చర్చికి పోవు కదా,
పోదు
చర్చికు బంద్ చేసింది ఇక.
ఎందుకంటే అది దరిద్రం. ఇప్పుడు నువ్వు పాస్టర్ వచ్చి నీ దగ్గరికి అమ్మ నీకు ఏమైనా లేదు నేను ఇస్తాను ఎప్పుడన్నా అన్నాడా?
ఏమనిలే
అన్నమ్మ.
పోనీ ఒక 1000 రూపాయలు తీసుకొని ఇచ్చాడా? పోనీ ఒక 200 ఇచ్చాడా తీసుకొని? మరి నువ్వెందుకు పోతావు?
ఒక చీర పెడతా అని తీసుకొని ఇచ్చాడు ఎప్పుడన్నా? పోనీ ఒక ఆడపడుచులాగా ఇచ్చాడా?
ఇయ్యలే ఇయ్యలే ఇయ్యలే,
ఇవ్వలేదు కదా. ఇప్పటి వరకు నీకు ఎవరైనా ఇట్లా హిందువులు వచ్చి మన హిందూ ధర్మంలో ఉండు అని ఎవరైనా చెప్పారా నీకు?
చెప్పలే.
ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, ఇప్పటి నుంచి ఇదే దేవుని నమ్ముకో, అర్థమైందా? సరేనా? మీది అడ్రస్ ఎక్కడో చెప్తే మేము చీరలు అవి తీసుకొని వస్తాం.
గుట్ట ఇది వీరభద్రకాలం,
ఎక్కడ గుట్ట?
తోవల్లే ఉంటాం.
పెద్దమ్మ గుడి ఉన్నదా?
దాని పక్కకే.
ప్లేట్లు దొరికి
ఆడుంటారు. పొద్దున ఎన్ని గంటలకు ఉంటారు?
పొద్దున 10:30 దాకా ఉంటాం.
నేను ఊళ్ళో పోతానే
సరే, నేను రేపు పొద్దున వచ్చి మీకు పెడతాను నేను బట్టలు.
వస్తారు.
అదే అదే,
మీరు అంత పొద్దున వస్తే దొరకరు, ఇటే ఉంటారు.
అవునవును,
పొద్దున పూట వస్తే మీకు దొరకరు.
ఓకే
పొద్దున 11 టైంకు వచ్చిర్రు అనుకో, మీరేమన్నా ఇచ్చేది ఉంటే అప్పుడు దొరుకుతారు.
ఓకే, అదే అదే, తప్పకుండా సాధారణంగా దేవుడి చిత్రపటము చీర పెట్టి వాళ్ళని హిందూ ధర్మంలోకి తీసుకొద్దాము.
వీళ్ళకు ప్లేట్లు ఏదేం లేదు, మన గుట్ట మీద ఇచ్చారు.
అవునా అమ్మా? అమ్మా రేపు మేము హిందూ ధర్మంలోకి తీసుకొస్తాము. ఏడవకు ఏడవకు, ఫస్ట్ ఏడవకు, ఏం కాదు, ఇప్పటి నుంచి నీకు అంతా మంచిగా అవుతుంది, ఏడవకు.
బట్టలు బిట్టలు అన్ని పెడతారట.
ఆహా, అంటే వాళ్ళ పిల్లలు చనిపోయారట, అందుకే ఏడుస్తుంది పాపం.
ఇద్దరు ముగ్గురు చచ్చిపోయింది.
ఏం కాదు, నీకు అంతా ఇప్పుడు మంచి అవుతుంది, సరేనా? ఇప్పుడు అన్నావు కదా కృష్ణుని నమ్ముకుంటా అని, నమ్ముకో, మొత్తం మంచిగా అయిపోతుంది, ఏడవకు ఇక, సరేనా?
ఏడకే ఏం ఏడుస్తావు కానీ
ఏడవకు ఏడవకు. సరే, రేపు నేను వస్తాం, 11 గంటలకు రమ్మంటున్నారు కదా, 11, 11:30కు వస్తాం అక్కడ.
ఉంటావారా? అరే సూరి, మీ 11 గంటలకు
మీ పేరు?
నా పేరు పోసాని.
ఇంటికి ఈ వీడియో
అమ్మవారి పేరు పెట్టుకున్నావు పోసమ్మ తల్లి అని, నువ్వు లేవు తీసుకోలేవు, బొట్టు గాజులు అన్ని తీసేయమని చెప్పిర్రు,
తీసుకోలే.
అంతే.
అంతేనా? ఓకే.
వాళ్ళు చెప్పిన మాటకి వెళ్ళి బొట్టు పెట్టుకోకుండా అలా దిగింది.
ఉన్నాడు, బట్ ఈమెను వదిలేసి వెళ్ళిపోయిండు
మీకు
పింఛన్ పెట్టినాడు,
అంతే.
పింఛన్ రాదు,
నాకు పింఛన్ దండుకో పని చేస్తుంది మరి. ఓకే.
పింఛన్ రాదు మీకు, ఇస్తలేరు.
ఓకే. అయితే అమ్మ ఏం కాదు, మీ ఆయన కూడా ఎప్పుడో ఒకసారి తిరిగి వస్తాడు, సరేనా? ఇప్పటి నుంచైనా నువ్వు ఇదే నమ్ముకు. రేపు నేను వస్తాను మీ ఇంటికి, దేవుడి ఫోటో అన్ని ఇస్తాను. ఓకే, నేను ఇప్పుడు నీకు బొట్టు పెడతాను, పెట్టుకో, సరేనా?
లేడు ఇక ఏం చేస్తావు? లేడు
ఒక్క నిమిషం, ఉందా బొట్టు ఉందా? ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు బిడ్డ, ఒక కొడుకు ఒక బిడ్డ అయితే ఒక బిడ్డ చచ్చిపోయింది, ఒక కొడుకున్నాడు.
కొడుకున్నాడా? సరే, ఈ బాబు కూడా రేపు బట్టలు తీసుకొని వస్తాము, మీకు చీర తీసుకొని వస్తాము, అట్లాగే దేవుడి చిత్రపటం ఇస్తాము.
ఈ పిల్లగాడే
ఇంకోసారి ఆ దరిద్రం లేక పోకు, నీ బతుకు మారాలంటే ఫస్ట్ నీ ఇంట్లో మంచిగా ఉండాలి, నువ్వు మంచిగా ఉండాలి, అర్థమైంది? రేపు తీసుకొస్తాం బట్టలు అవి, సరేనా? ఇగో ఇప్పుడు నేను నీకు బొట్టు ఇస్తున్నాను, ఇది పెట్టుకో రేపటి నుంచి, సరే? పెట్టుకుంటావా లేదా?
అమ్మా నేను తప్పు చెప్పా ఒక మాట బాబు.
ఇప్పుడు పెడతాను నేను.
నేను చెప్తున్నా, ఇవాళ నేను పెట్టుకున్నా ఊళ్ళో పోతా, బిచ్చానికి పోతా.
అమ్మ
దేవుడా భగవంత తండ్రి నువ్వే, కానీ ఇది ఆత్మలు పెట్టుకుంటా, దీనికి మొక్కుతా, అడుకుంటా.
అడుక్కో, నీకు ఓలద్దంటారు వాళ్ళు అద్దంటారు.
మన వాళ్ళు అందరు సపోర్ట్ చేస్తారు, అర్థమైందా?
ఆ చీర ఉంటే ఇక్కడ ఇచ్చేయి మా కొడుకు.
నేను ఇస్తాను మరి, రేపు పొద్దున వస్తాను, సరేనా? కొత్త చీరలు తీసుకొని వస్తాం, పాతవి కాదు కొత్తవి.
ఇట్లా మేడం
ఆటమైనా సరే ఏం లేదు, మీరు ఇయ్యకున్నా సరే ఏదైనా
లేదు లేదు, కొత్తవి తీసుకొచ్చి ఇస్తాం, షాప్లో నుంచి ఇస్తాం.
అడ్వర్టైజ్ చేస్తున్నా మేము దొరకబడతాం.
ఖచ్చితంగా ఇప్పుడు చాలా ఊళ్ళో కొడుతున్నారు, మన హిందువుల వస్తుందండి తప్పకుండా.
మీ నంబర్ ఇవ్వండి మాకు, మేము ఇస్తాం.
ఏం చేస్తారు వస్తే క్రిస్టియన్స్ సరే?
నేను ఇంట్లో
ఈసారి వస్తే ఏం చేస్తారు క్రిస్టియన్స్ వస్తే?
వాళ్ళని పట్టిస్తాం మేము.
అంతేనా?
అంతే. అందరికి వచ్చి ఇప్పుడు వీళ్ళకి తెలియదు, బొట్టు పెట్టుకోదు అంటే వీళ్ళు పెట్టుకోవచ్చు ఇప్పుడు.
అవును. అవును.
ఇట్లా వేసుడు ఎందుకు వాళ్ళు?
అవును.
ఓళ్ళ అభిప్రాయం ఉంటే వాళ్ళు వస్తారు, దిగుతారు.
మన వాళ్ళకు అవును.
కానీ మీరు అడ్వర్టైజ్ చేయొద్దు కదా వాళ్ళు. అలవాటు అడ్వర్టైజ్ చేసి లేక నా ఏదో 50 100 ఇచ్చి వీళ్ళకి తెలియదు పాపం.
అవును. అవును. అవును.
అట్లా సుఖున్నాయి కదా మేడం.
అవును.
ఇక మా చూడాలమంటే వేరే మాట ఉంటుంది.
అవును. మనకు తెలుసు ఏంది అని.
మేము వినాం కదా, మేము తెలిసిన వాళ్ళము.
అవును.
మా ఇంట్లోనే మేము ఒకటి ఇట్లా తీసుకుంటే మేము మా మామకి ఇట్లా పెళ్లి చేసుకోవచ్చు.
అవునవును.
ఆమె క్రిస్తు మతంలో దిగింది.
ఓకే.
నేను క్యాన్సిల్ చేయించేసిన. రామ మందిర్ గుడికి తోలుకపోయినా, సారంగ పంతుల దగ్గర పోయినా బొట్టు పెట్టి పెట్టించిన మా ఇల్లు కొద్దిగా మంచి అయింది.
అంతే. సంతోషం అండి. ఓకే. సంతోషం అండి.
వాళ్ళు ఉన్నప్పుడు మాకు మంచి అయ్యలేదు.
అయితే ఇవాళ రేపు చాలా మంది మత మార్పులు ఊర్లలో కూడా వస్తున్నారండి. కొంచెం మీరు కూడా అవేర్నెస్ గా ఉండండి.
వస్తారు మేడం, నేను అదే అంటున్నా, బ్యాగ్ వేసుకొని వస్తారు.
అదే. అవును. తప్పకుండా అండి. మన ఛానల్ ఉంది, నేను మీకు చెప్తాను. ఇప్పుడు మాకు మా నెంబర్ కూడా తీసుకోండి. ఎవరైనా మత మార్పిడి వాళ్ళు ఎవరు వచ్చినా మాకు కాల్ చేయండి.
రాసిండి మాకు చుట్టి మీరు రమ్మన్నారు నంబర్ రాసి మేము అట్లా వస్తాను వాళ్ళు దొరకబట్టేసి మేము ఒకసారి క్యాచ్ చేస్తే మేము అయిపోతారు వాళ్ళు.
తప్పకుండా నేను ఇస్తాను. ఈ బుక్ ఇస్తాను. ఈ బుక్ తప్పకుండా అండి, తప్పకుండా. మీరు అందరూ ఐక్యతతో ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు మారిపోతారు. సరేనా అమ్మ? వాళ్ళలాగా మేము మోసాలు చేసే వాళ్ళం కాదు, మనం హిందువులం. సరేనా? మీకు రేపు తీసుకొచ్చి సాధారణంగా మన హిందూ ధర్మం ప్రకారం నువ్వు మన హిందూ ఆడపడుచు, సరేనా? అన్ని తీసుకొచ్చి అక్కడ పెడతాము. అర్థమైందా? పోకు ఇంకొకసారి చర్చికి. ఏ పాస్టర్ చెప్పినా నమ్మకు. హిందువులు తిండి తినుకుంటా నువ్వు పాస్టర్ ఎట్లా నమ్ముతావు చెప్పు? నీకు హిందువులే వేస్తున్నారు కదా ప్రతిదీ.
పోతలే ఇంకా బంద్ చేసిన.
అది చాలా రోజులు ఐదేళ్ళు.
అర్థమైందా? 5 ఏళ్ళు కాదు, 5 వారాలు కూడా పోవద్దు అక్కడికి. అర్థమవుతుందా? నేనే పెట్టాలా?
అరే మళ్ళీ
ఈ అబ్బాయికి ఇచ్చి పెడతారు.
ఇప్పుడైతే పెట్టు, ఇప్పుడు పెట్టేసే కదా.
అంటే మేము తేలేం కదా, వీళ్ళు మాకు తెలియదు కదా.
బొట్టు పెట్టు మేడం, నువ్వు బట్టలు ఎప్పుడైనా తీసుకురా,
బొట్టు పెడతాను.
అంటే దేవుని దగ్గర పోవాలంటే మేము ఇంటికి
రేపు కాకుండా ఎల్లుండి.
ఇదిగో ఇది పెట్టుకో, ఇంట్లో పెట్టుకో.
పోవాలి.
నీకు ఎవరైనా వేసేటోళ్ళు కూడా బొట్టు ఉన్నదనుకో ఎక్కువ వేస్తారు.
బొట్టు లేకపోతే ఎట్లుంటది?
అర్థమైందా?
ఇప్పుడు మేము ఇప్పుడు బొట్టు పెట్టేదాకా బయటకు వెళ్ళాం మేము.
చెప్పు ఒకసారి జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ చెప్పు. అమ్మ మీరు
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వెరీ గుడ్. ఇగో మొక్కుకో, అప్పటిదాకా మొక్కుకో, సరేనా? తీసుకో, తీసుకోండి, పర్లేదు తీసుకోండి. నేను రేపు దేవుడి ఫోటో తెచ్చిస్తాను, చిత్రపటం తెచ్చిస్తాను, రేపు కొత్త బట్టలు తీసుకొచ్చిస్తాను. మీ ఒకటే బాబా? సరే, రేపు నేను 11:30కి అట్లా వస్తాను, సరేనా?
వీళ్ళ తమ్ముడికి.
అండి ఉంది ఉంది, ఇవ్వాలనా? ఇస్తానండి.